నాగరాజ్. జై సీఎం రేవంత్ రెడ్డి, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. విద్యా వ్యవస్థకు అధిక ప్రాధాన్యత ఇస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం గత కొన్ని సంవత్సరాల నుండి విద్యార్థి సంఘాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, సంక్షేమ హాస్టళ్లలో మెస్ ఛార్జీలు పెంచాలని పోరాడినారు. కానీ ఏ ప్రభుత్వము మెస్ ఛార్జీలు పెంచలే, కాస్మెటిక్ ఛార్జీలు పెంచలే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మెస్ ఛార్జీలు పెంచినారు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినారు. ఈ యొక్క ఘనత గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి అలాగే ఈ యొక్క అకాడమిక్ ఇయర్లో ప్రైవేటు పాఠశాలలో చదివే విద్యార్థులు గవర్నమెంటు ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ అవుతున్నారు. జాయిన్ అవుతున్నారంటే అక్కడ ఉండే ఆహారంతో పాటు విద్య కూడా మెరుగుపడ్డట్టు చేశారు గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి అలాగే ఈ సంవత్సరంలో ఇంజనీరింగు విద్యార్థులకు ఫీజులు పెంచవద్దని అధికారులకు ఆదేశాలు జారీ చేసిన గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి అలాగే గతంలో 20 మంది ఉన్న, 10 మంది ఉన్న ప్రభుత్వ పాఠశాలలు తీసేసినారు. కానీ గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో 20 మంది ఉంటే ఒక పాఠశాలను ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేసిన గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే మరి ఈరోజు విద్యా వ్యవస్థ ప్రభుత్వ పరంగా ఒక నాణ్యమైనదిగా రూపొందిస్తున్నారని నేను తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే గురుకులాలలో, ఎస్సీ గురుకులాలలో 238 ఎస్సీ గురుకులాలలో ఫుడ్ పాయిజన్ కాకుండా, ఫుడ్ కలుషితం కాకుండా ఫుడ్ సేఫ్టీ అధికారులను పెట్టి మరి వారి చేత సర్వేలు చేపట్టి, ఇన్స్పెక్షన్ చేపట్టి నాణ్యమైన ఫుడ్ అందిస్తున్న గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు. అలాగే మరి ఈరోజు మరి ప్రభుత్వ పాఠశాలలో ఎస్సీ ఎస్టీలకు 25% విద్యా హక్కు చట్టం ప్రకారం ఇవ్వాలని ఒక ఆలోచన చేస్తున్నారు గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు. అలాగే ఫీజుల నియంత్రణ చట్టం కూడా తేవాలని, విద్యా హక్కు చట్టం ప్రకారం తేవాలని గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నారు. మరి ఈరోజు విదేశాలలో చదువుకునే వారికి అంబేద్కర్ ఓవర్సీస్ నిధుల ద్వారా, ఆ యొక్క స్కీమ్ ద్వారా కూడా మరి విదేశాల్లో చదువుకునే దళిత విద్యార్థులకు 20 లక్షల రూపాయలు కేటాయిస్తుంది గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఇంకో విద్యా వ్యవస్థను పటిష్టపరుస్తున్న గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి ఈరోజు యూనివర్సిటీలలో వైస్ ఛాన్సలర్ నిలబెట్టినారు. ఆ వైస్ ఛాన్సలర్లను కూడా ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వారినే వైస్ ఛాన్సలర్గా చేసిన ఘనత మన గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం. మరి ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చూస్తే ఆయన ఒక దళితుడు. ఒక ఉన్నత విద్యా మండలి అధికారులను చూస్తే ఎక్కువ శాతం ఉన్నది దళితులు. బడుగు బలహీన వర్గాలకు ఆయన ఒక రెడ్డి అయినా కానీ ఒక అవకాశం కల్పిస్తున్న గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఆ యొక్క విద్యాశాఖలకు అధికారులను దళితులను కేటాయించడం కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు చదువుకునే విద్యార్థుల కోసం ఈరోజు గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు అధిక బడ్జెట్ కేటాయించి నాణ్యమైన ఆహారం అందిస్తూ నాణ్యమైన విద్యను కేటాయిస్తున్న గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మరి ఓకే, 2 నిమిషాలు.